హాయ్ బ్రదర్, ఇప్పుడే పేక మెడల్ అనే ఒక మంచి సినిమా చూసిన, చాలా అంటే చాలా బాగుంది. అసలు నిజంగా ప్రొడక్షన్ వాల్యూస్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఈ సినిమా ఇంత బాగా రావడానికి మనకు మెయిన్ కారణం డైరెక్టర్ అనమాట. సూపర్ గా ఉంది సినిమా. ఎక్కడ కూడా ఇంత అంటే ఇంత కూడా కాంప్రమైజ్ కాలేదు. ప్రొడక్షన్ వాల్యూస్ అయితే హైలైట్ అనమాట. ప్రతి చెప్తాను నిజంగా నా పేరు సినిమా తర్వాత అన్న ఎలాంటి సినిమా తీస్తారా ఏంటి అనుకున్నా. అన్నయ్య ఎక్కడ ఉన్నా అన్నయ్య? అన్నయ్య హీరో గారు సార్ రండి. అయ్యో బ్రో రండి బ్రో. అసలు మామూలుగా లేదు, చాలా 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 బాగుంది భయ్యా సినిమా ఫుల్ గా. అంటే చాలా మంది అసలు సినిమా స్టార్ట్ అయినప్పుడు కొంతమంది గ్యాప్ వచ్చింది అనుకోండి, సూపర్ అన్న హైలైట్ సినిమా. నిజంగా నా పేరు సినిమా, నా పేరు సూర్య తర్వాత ఒక మంచి సినిమా తెలుగు ఇండస్ట్రీలో సూపర్. నిజంగా ఈ ఫ్రైడే రిలీజ్ అయిన సినిమాలో is the best cinema భయ్యా. చాలా బాగుంది, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అయిపోతుంది. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ ఎలా ఉంటుందంటే గాల్లో మేకలు అదేమంటారు మేడలు కట్టేస్తారు, అలాంటి వాళ్ళకి మాత్రం ఒక మంచి చక్కటైన మెసేజ్ ఇచ్చారు. చాలా బాగుంది. ఆ ప్రతి ఒక్కరు ఊహించుకుంటారు నైట్ నైట్ గా ఏదో అయిపోవాలి, సంపాదించాలి, గొప్పలు అయిపోవాలి అనుకుంటారు. కానీ కష్టపడితేనే ఏదైనా సంపాదించగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం. అలాంటి వాళ్ళు నిజంగా నిజంగా హీరో గారి క్యారెక్టర్ అయితే అద్భుతం. నిజంగా ప్రతి సినిమాలో ఈ క్యారెక్టర్ వైజ్ అయితే వేరే లెవెల్ భయ్యా, చాలా బాగుంది. అలాగే హీరోయిన్ గారు నిజంగా చాలా బాగా యాక్ట్ చేస్తారు, సూపర్ భయ్యా, చాలా చాలా బాగుంది. హలో మేడం, అసలు ఒక వన్ మినిట్ ఒక్క నిమిషం బ్రదర్, చాలా బాగుంది అసలు నిజంగా సూపర్ మేడం. నిజంగా మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఎంతమంది హీరోయిన్ వచ్చినా నిజంగా చెప్తున్నా, తన క్యారెక్టర్ ఒక డిఫరెంట్ క్యారెక్టర్, తన జోనర్ సూపర్ కనిపిస్తుంది, చాలా బాగుంది మేడం, సూపర్ మూవీ. ఆ ప్రతి ఒక్కరు అసలు మిడిల్ క్లాస్ వాళ్ళైతే ప్రతి ఒక్కరు చూడాల్సిన cinema. Super super hit movie భయ్యా, నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఎవ్రీథింగ్ బీజం అయితే చాలా బాగుంది. కెమెరామెన్ గారు నిజంగా ఆ లొకేషన్స్ కానీ ఎవ్రీథింగ్ సూపర్ పర్ఫెక్ట్ సినిమా భయ్యా. ఆ రేపు ఫ్రైడే కదా, చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. Is first first of all ప్రతి ఒక్కరు చూడాల్సింది నిజంగా పేక మేడలు, మిస్ అవ్వద్దు. సూపర్ హిట్ మూవీ భయ్యా, thank you.
పేక మేడలు సినిమా చూసిన భయ్య, చాలా అంటే చాలా బాగుంది మూవీ అయితే. ప్రతి ఒక్క ఫ్యామిలీ వచ్చి చూడదగ్గ సినిమా. ప్రతి ఒక్క సెంటిమెంట్, సెంటిమెంట్ ఫ్యామిలీలో సెంటిమెంట్స్ ఏవైతే విధంగా ఉంటాయో, ఒక బ్రదర్ సెంటిమెంట్ అయినా, భార్య భర్త సెంటిమెంట్ అయినా, ఒక ఒక ఊహలో బతికేస్తుంటారు అందరూ. అరే మనం ఒక ఆంటీని పటాయిస్తే మనం ఏదో ఇక సాధించేసి ఏమంటారు లక్ష లక్షలు సంపాదిద్దామని చెప్పేసి, ఎప్పుడైనా సరే మన కష్టమే మనకి మన ఫలితం దక్కుతుంది, మన ఫ్యామిలీని కాపాడుతుంది కంపల్సరీ. ఎవరైతే అరే మన వైఫ్ని వదిలేసి లేకపోతే ఆ కష్టాన్ని వదిలేసి బయటికి వెళ్ళేసి ఏదో బతికేద్దామని చెప్పేసి ఊరిలో బతికే వాళ్ళకి అందరికీ ఒక్కసారి పేక మేడలు సినిమా చూడండి. మళ్ళీ ప్రొడక్షన్ వాల్యూ సార్ చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూ, హీరో గారి క్యారెక్టర్, అనుసూయ క్యారెక్టర్ మాత్రం ఆ, చాలా బాగుంది. హీరోయిన్ క్యారెక్టర్ మాత్రం అసలు వేరే లెవెల్, ఎక్స్ట్రీమ్ లెవెల్ యాక్ట్ చేసింది హీరోయిన్ అయితే, చాలా బాగుంది. Compulsory sir sir ఆ congratulation sir, what a film sir, what a film sir. నా పేరు శివ, నా పేరు శివ సినిమా చూసిన తర్వాత నేను ఏమంటారు ఎట్లయితే భయపడ్డానో, ఈ సినిమా చూసిన తర్వాత ఒక తెలుగులో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ సార్.
చాలా మంచి మూవీ. ఫస్ట్ హాఫ్ అని సెకండ్ హాఫ్ అని మీ క్యారెక్టర్ నేను ఫ్యాన్ అయిపోయినా. హీరోయిన్ క్యారెక్టర్ అయితే హ్యాండ్స్ ఆఫ్. హీరోయిన్ క్యారెక్టర్ అయితే చాలా బాగా చేసింది. కంపల్సరీ మళ్ళీ తెలుగులో ఇలాంటి ఫిలిమ్స్ తీయాలి, ఇలాంటి ఫిలిమ్స్ రావాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. All the best for future sir. Wonderful movie. Compulsory Pekamedalu వచ్చి సినిమా చూడండి. హ్యాట్స్ ఆఫ్ మూవీ, మంచి బ్లాక్ బస్టర్ ఇటు వీకెండ్ కంపల్సరీ పేక మేడలు వచ్చి చూసి ఎంజాయ్ చేసేదాకా సినిమా. Thank you.
భయ్య, పేక మేడలు నిజంగా ప్రతి ఒక్క విలేజెస్లో, పల్లెటూరులో జరిగే రొటీన్ స్టోరీ. తినడానికి తిండి లేకపోయినా మగాడు చాలా గర్వంగా అరే నేను ఏదైనా చేయగలను, చేస్తాను అనే పల్లెటూరులో జరుగుతుంటది. సినిమా మాత్రం నిజంగా పీక్స్ అని చెప్పాలి. ఇండిపెండెంట్గా బతకడం అనేది చాలా కష్టం. బట్ ఈ సినిమాలో హీరోయిన్ గారు నిజంగా వేరే లెవెల్ యాక్టింగ్ చేశారు. ఆ, తీసిన అక్కడక్కడ కొన్ని కొన్ని సీన్లు ఉన్నాయన్న ప్రతి ఒక్క పల్లెటూరులో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి అటాచ్ అవుతుంది. ఎందుకంటే మన దగ్గర ఏం లేకపోయినా అవతల వారికి షో ఆఫ్ చేసి మనం కూడా రిచ్గా బతకాలి అనే ఆలోచన ఉంటుంది. బట్ ఎప్పుడైతే మనకు ఉన్న దాంట్లో హ్యాపీగా ఉంటామో మన లైఫ్ ఉంటుంది అని చూపించారు సినిమాలో. నిజంగా వేరే లెవెల్ అనిపిస్తుంది అన్న సినిమా. నిజంగా ఆ ఎక్స్పీరియన్స్ అయితే నిజంగా చాలా చాలా బాగా అనిపించింది. సో థియేటర్ రండి.
పేక మేడలు మూవీ చాలా బాగా తీశారు. డైరెక్టర్ గిరి గారు, డైరెక్టర్ గారు చాలా మంచి స్టోరీ రాశారు. రాకేష్ గారు కూడా బాగా చాలా మంచి స్టోరీ రాశారు. నాకు నచ్చింది. ఏంటంటే ఆడవాళ్ళకి చాలా మెసేజ్ లాగా ఉంటుంది ఇది.
భయ్యా, పేకమేడలు సినిమా ఇప్పుడే చూసా, చూసి ఇలాగ బయటకు వస్తున్నా. సినిమా మాత్రం హైలైట్ ఉంది భయ్యా.
అన్న ఇప్పుడే చూశాను పేక మేడలు సినిమా అయితే చాలా చాలా బాగుంది. మన చుట్టుపక్కల రెండు మూడు ఇళ్లలో ఇలాంటి ప్రాబ్లం అయితే ఖచ్చితంగా ఉంటుంది. మన బావ అయితే మన అన్న అయితే ఇలా క్రూయల్ గా ఉంటారనమాట. ప్రతి ఇంట్లో జరిగే సిచ్యువేషన్ ని డైరెక్టర్ గారు చాలా చాలా బాగా కనెక్ట్ చేశారు. ప్రతి ఒక్కరైతే కనెక్ట్ అవుతున్నారు. ఇలాంటి ప్రాబ్లం లేని ప్రతి ఇల్లు లేదనమాట. అంత బాగుంది. హీరో గారి పర్ఫార్మెన్స్ అయితే చాలా చాలా బాగుంది. హీరోయిన్ గారు అయితే అసలు జీవించారని చెప్పాలి, అంత బాగుంటుంది. ఆ క్యారెక్టర్ అయితే చాలా చాలా కనెక్ట్ అవుతారు. నా డైరెక్టర్ నేలగిరి గారు అయితే చాలా చాలా బాగా తీశారండి. విజువల్స్ పరంగా కానీ, డైరెక్షన్ పరంగా కానీ, స్టోరీ పరంగా చాలా అంటే చాలా బాగుంది. మెయిన్ ప్రొడ్యూసర్ రాకేష్ గారు చాలా మంచి సినిమా ఇచ్చారు. ఈ సినిమా అయితే ఖచ్చితంగా సూపర్ డూపర్ హిట్ అన్నమాట.
చాలా బాగా చేశారండి. Hero heroine wonderful performance. First ఇట్లాంటి స్క్రిప్ట్, ఇట్లాంటి స్టోరీ అంత ఈజీగా తెలుగులో రావు.
Heroine గారు యాక్టింగ్, హీరో గారు యాక్టింగ్ మాత్రం అసలు ఎక్స్ట్రీమ్ లెవెల్.
ఇప్పుడే పేక సినిమా చంపేసిన అన్న.
కంపల్సరీ పేక మేడలు చూస్తే మాత్రం ఫస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రము ఒక మామూలు సీరియల్ లాగా అనిపిస్తుంది.
నిన్ను విలన్ గానే చూసిన నేను. ఎంత న్యాచురల్ గా ఫీమేల్ క్యారెక్టర్ ఏ ఏ రేంజ్ లో చేయాలో ఆ రేంజ్ లో చేసిన అన్న.
దాని తర్వాత
మామూలుగా ఎంత న్యాచురల్ వచ్చిందంటే వాళ్ళ సీన్లు, గొడవ సీన్లు, డ్రింకింగ్ సీన్లు, రొమాన్స్ సీన్లు, అంటే ప్లస్ రిచ్ గాయ్ ఏం.
అయితే ఇక వేరే కంపల్సరీ థియేటర్ చాలా బాగుంది. వాచ్ చేయండి.
నాకు అయితే నాకు అసలు అసలు నాకు నాకు అది ఇన్స్పిరేషన్ మామూలు కాదు.
నా నాకు చెప్తే నేను చేసుకుంటా, నాకు ముందే చెప్తా.
ఫుల్ స్టార్టింగ్ నుంచి చూస్తున్నా, అంటే మెల్లమెల్లగా క్యారెక్టర్ వేరే ఉంది. లాస్ట్కి వచ్చేసరికి నేను క్లైమాక్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు భయ్యా, అంటే కలిసిపోతారేమో అని అనుకున్నాను నేను లాస్ట్. భయ్యా యాక్చువల్లీ అర్థం కాదు మీకు, ఆడియన్స్ మీరు అందరు సినిమా చూడండి, మీకు అర్థం కాదు. ఎంత బాగుందండి సినిమా. రఘువరన్ బీటెక్ ఆ బలగంలో గొడవలు ఉంటాయి చూసా, బలగం రీసెంట్ గా ఫుల్ బ్లాక్ బస్టర్ బలగం మూవీ.
నేను మంచి చెప్తా, నాకు చెప్తే
అట్లా ఫుల్ గొడవలు ఇందులో, పంచాయతీలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. ఒక భార్య భర్తల మధ్య అండర్స్టాండింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కావాలి భయ్యా. అది మిస్ అయ్యి భర్త అనేటోడు తాగుతూ ఇట్లా అప్పులు చేస్తూ ఉంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారనేది వాళ్ళు ఈ సినిమా మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళైనా ఎవరైనా మాత్రం పక్కా చూడాల్సిన మూవీ భయ్యా. లేకపోతే డైరెక్టర్ గారు ఎంత బాగా ఎంత బాగా చూపించారంటే అసలు వేరే లెవెల్ భయ్యా. అసలు ఇలాంటి సినిమాని ఒక ప్రొడ్యూసింగ్ చాలా లో బడ్జెట్ చేయడం అనేది చాలా అసలు రాకేష్ అన్నకైతే మామూలు కాదు, హ్యాట్స్ ఆఫ్ అసలు ఆయనకి. మీరు ఇలాంటి సినిమా స్టోరీని సెలెక్ట్ చేసి ఇంత ఇంత బెస్ట్ అవుట్ ఇంత బెస్ట్ మూవీ మాకు thank you bro.
Thank you thank you thank you
మామూలు కాదు, ఆల్ the best. ఇంకా మామూలు పెద్ద కెరీర్ ఉంది మాత్రం బ్లాక్ బస్టర్ భయ్యా.
thank you thank you.
మామూలు సినిమా అందరు చూడండి, అసలు మిస్ అవ్వకండి. నాకైతే తరులు ఫుల్ నచ్చింది.
అన్న ఇప్పుడే పేకమేడలు మూవీ చూసాను అన్న, ప్రీమియర్ షో. బా చాలా శుభంగా ఉందన్న. ఆ, ఈ చాలా మంది ఆ, గాలిలో మేడలు కడుతుంటారు కదా, ఈ రియల్ లైఫ్ చాలా మంది ఇప్పుడు మాత్రం థియేటర్లో వచ్చి చూస్తే.
ఇప్పుడే పేకమేడలు సినిమా చూసాను. ఈ సినిమా చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటంటే, చాలా మంది అన్న మన ఊహల్లో బతికిస్తుంటారు, ఒక భ్రమలో బతుకుతుంటారు. ఈ సినిమా సినిమా ద్వారా అన్న నువ్వు భ్రమలో బతుకుతుంటే రియల్ లైఫ్ లో ఏం జరుగుతుందో చూడాలి. ఈ సినిమా చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా నాకు నచ్చిన పాయింట్ ఏమంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్క ఫ్యామిలీతో చూడాలి ఈ సినిమాని. ఎందుకంటే అంత బాగుందన్న ఈ సినిమా అయితే. ఒక ఫ్యామిలీ చూసామనుకో, ఆ సినిమా మనకి ఎలా ఉండాలి ఎలా ఉండాలి నాకు అర్థమవుతుందన్న. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుంది. పేకమేడలు దీంట్లో యాక్టింగ్ చేసిన ప్రతి ఒక్కరు చింపేశారని చెప్తున్నా. ఆ హీరోయిన్ గారు అయితే ఇంకా మా మా ఆ క్యారెక్టర్లో వదిలిపోయారన్న. ఆ హీరో గురించి అయితే ఇంకా నెగిటివ్ క్యారెక్టర్ అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. సినిమా అయితే చాలా అంటే చాలా బాగుందన్న. మన రాకేష్ గారు ప్రొడక్షన్ చాలా బాగుంది. సినిమా అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరు చూడాలి. Thank you thank you.
ఇప్పుడే చూసిన బ్రో పేక మేడలు మూవీ అనేది ఎక్సలెంట్ ఉంది. మూవీ మాత్రం రియల్ ఇన్సిడెంట్ లెక్క. ఇంట్లో ఎలా అయితే జరుగుతుందో, కొంతమంది రిచ్ కోసం రిచ్ లైఫ్ కోసం వాళ్ళ లైఫ్ ని వాళ్ళే నాశనం చేసుకుంటారు. ఈ సినిమా అయితే బెస్ట్ ఎగ్జాంపుల్ మూవీ అయితే. హీరో గారి యాక్టింగ్ మాత్రం ఎరగదీసేసాడు భయ్యా.
పేకమేడలు మూవీ న్యాచురల్ రియలిస్టిక్ పర్ఫార్మెన్సెస్.